స్వచ్ఛందంగా వాలంటీర్లు రాజీనామా చేసి వైసీపీకి మద్దతు తెలుపుతుంటే ఓర్వలేని దామచర్ల జనార్దన్ వాలంటీర్లు బెదిరింపులకు ధోరణులకు పాల్పడితే చూస్తూ ఊరుకోనని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. నగరంలోని బాలినేని నివాసంలో ఈతముక్కల గ్రామం వివర్స్ కాలనీకి చెందిన పద్మశాలీలు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు, బండారు వెంకటాద్రి ఆధ్వర్యంలో అనుముల సుమన్, బండారు జగదీష్, తుమ్మ వెంకటేష్, బద్రి రామాంజనేయులు మరో వంద కుటుంబాలు బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ బండారు రుక్మిణమ్మ, వెంకట సుబ్బారావు, నగర కన్వీనర్ కటారి శంకర్, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈతముక్కల గ్రామం నుంచి వీవర్ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా చాలామంది దాదాపు రెండు వందల రెండు వందల మంది ఈరోజు పార్టీలు చేరుతున్నందుకు వారందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ వీవర్స్ కమ్యూనిటీ సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి నేతన్న నేస్తం కానీ ఎన్ని పథకాలు వాళ్ళకి రావటం, మేము గతంలో కూడా ఎక్కడ కూడా ఈత మొక్కలో ఒక పార్టీ అనేది చూడలేదు. వాళ్ళకి గతంలో కొంతమందికి రాకపోతే కూడా వాళ్ళు తెలుగుదేశం అని చెప్పినా కూడా మేము అందరికి కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళకి అందరూ కూడా అందరూ కూడా నేతన్న నేస్తం రావటం మాకు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు, ఈ ప్రభుత్వం చేసింది కాబట్టి మేమందరం ముందుకు వచ్చి మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలు చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి మన సుమన్, మన
వెంకటాద్రి వెంకటాద్రి
జగదీష్, మా ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా మన జగదీష్ వీరందరూ కూడా సహకారంతో ఈరోజు పార్టీలో చేస్తున్న వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వీవర్స్ కమ్యూనిటీ సంబంధించినటువంటి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము వెనకెత్తి ఉండి వాళ్ళ సమస్య పరిష్కారం చేసేదానికి మా సహాయశక్తి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ ముఖ్యంగా అందరూ కూడా ఈరోజు పార్టీలు చేరిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
చిన్న మాట, వాలంటీర్లు స్వచ్ఛంద రాజీనామా చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వాలంటీర్లు బెదిరిస్తున్నారు.
ఏం బెదిరింపు ఏమీ చేయలేడు, నోరు దూల, అది తప్పితే ఇంకేం లేదు, ఏమి చేయలేడు. ఒకటైతే చెప్తున్నాం, వాలంటీర్లు వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా వాళ్ళు బెదిరించేది ఏంటి అంటే, ఇట్లాంటి ఈసారి బెదిరింపులు గిదిరింపులు చేస్తే ఈసీ కంప్లైంట్ చేస్తారు, అసలు నీకు అది పద్ధతి కాదు. ఈ బెదిరింపు ధోరణి మానుకోకపోతే తేడాలు వస్తాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తున్నాం, ఎవడు ఇప్పుడు ఈరోజు వీళ్ళు ఉన్నారు, మనం బెదిరించాము, మంచిగా చెప్పి చేసుకుని పట్టు పార్టీలో చేరుతా ఉన్నారు. అందుకని బెదిరించి ఏదో చేద్దాము, ఏంది ఈయన చేతిలో ఏమైనా ఉందా? ఒక ఉద్యోగం ఇచ్చాడు ఎవరికన్నా? గతంలో మేము ఎంతో మరి ఈసారి ఎంతోమంది ఉద్యోగాలు ఇచ్చాము, అన్నీ చేసాము. ఖచ్చితంగా మరి వాలంటీర్ సిస్టమ్ పెట్టడం జరిగింది. వాలంటీర్స్ వల్ల మరి లేకపోవడం వల్ల మన పెన్షన్దారులు ఎంతమంది ఇబ్బంది పడ్డారో ప్రజలకు తెలుసు. కాబట్టి వాలంటీర్ సిస్టమ్ ఉండాలనే ఉద్దేశం ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా తీసుకుంటాం. నువ్వు బెదిరింపులు గిదిరింపులు ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. ఖచ్చితంగా వాలంటీర్ మేము మేము అండగా ఉన్నామని తెలుసు వాళ్ళకి. ఖచ్చితంగా వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేస్తారు. మరి వాలంటీర్లకి తప్పకుండా వాళ్ళకి ఎక్కడ కూడా ఏజ్ రిలాక్సేషన్ కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తారు. ఖచ్చితంగా ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా మేము వాలంటీర్లు జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాం.
మన ఈత మొక్కల గ్రామంలో మొత్తానికి ప్రతి మగ్గానికి నేతన్న నేస్తం ఇప్పించిన ఘనత మన మాజీ మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. ఇలాంటి మంచి పనులన్నీ చేశారు కాబట్టి ఈత మొక్కల్లో ఉన్న అన్ని ఫ్యామిలీస్ మోస్ట్లీ చాలా వరకు మన రేపు రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి స్వచ్ఛందంగా మేమంతా మా జీవితాలు బాగుపడ్డాయి కాబట్టి అలాగనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి స్వచ్ఛందంగా ఆడోళ్ళంతా వచ్చి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. దానికి వాసన్న గారు కూడా చాలా సంతోషించి ఎక్కడ జిల్లాలో ఎక్కడున్నా కూడా నా మాటను మన్నించి ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ప్రతి ఒక్క క్యాండిడేట్ని ఎమ్మెల్యేల క్యాండిడేట్గా నిలబడిన ప్రతి ఒక్కరిని గెలిపించాలని ఈ పత్రికా ముఖంగా మీకు విన్నవించుకుంటూ, అలాగనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూడా మన ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలులో మంచి మెజారిటీతో మన వ్యూవర్స్ అందరినీ గెలిపించాలి, అట్లా ఎంపీ గారిని కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చేనేత కార్మికుడికి నవరత్నాల్లో భాగంగా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఆ పథకాన్ని మా ఈతముక్కల గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి వాసన్న మంచి మనసుతోటి మా అందరికీ సహాయం చేశారు. ఆ సహాయానికి కృతజ్ఞతాభావంతో మేమందరం ఆయనకి సపోర్టుగా, ముఖ్యంగా గత పది రోజుల క్రితం మా తిరుపతిరావు గారిని టీడీపీ వాళ్ళు బాగా దుర్భషలాడటం జరిగింది. మేము ఆ రోజు కూడా ప్రెస్ మీట్ చెప్పాము, జనార్దన్ గారు ఇలాంటి మంచి పరి మంచి పని కాదు అది, దయచేసి మీరు ఓట్లు అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దానిలో భాగంగానే మేము తిరుపతిరావు గారిని ఎప్పుడైతే మీరు అటాక్ చేశారో మా పద్మశాలి జాతిని మొత్తాన్ని మేము ఏకం చేసి వాసన్న ముందు పెట్టడానికి నిర్ణయించుకున్నాం. దయచేసి మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయవద్దు. తిరుపతిరావు గారి ఒంటి మీద ఈగ వాలిన పద్మశాలి జిల్లా మొత్తం మీ ఇంటిని ముట్టడించేదానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ చేరికలు జరిగినాయి. గమనించండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని ఆపేసి మంచిగా ఓట్లు అడిగే విధానాన్ని కొనసాగించాలి. అలాగే వాసన్నని ఈతముక్కల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుటుంబీకులు అత్యధిక మెజారిటీతోటి ఉన్న మ్యాక్సిమం మేము ఉన్నటువంటి కులంలో అత్యధిక భాగము ఆ పథకాన్ని మేము తీసుకున్నాం. ఆయన సహాయంతో ఆయన కృతజ్ఞతని మేము ఎల్లవెల్లా మనసులో ఉంచుకొని ఆయన్ని ఎప్పుడూ కాపాడుకొని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ జై పద్మశాలి, జై మార్కండేయ.